Nellore rural నియోజకవర్గం పరిధిలోని పొదలకూరు రోడ్డు ఆధునికీకరణ, సెంట్రల్ డివైడర్, సెంట్రల్ లైటింగ్ మరియు వివిధ అభివృద్ధి పనులు పూర్తయ్యాయి. అక్టోబర్ 6వ తేదీ ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ పనులను ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా 11 కోట్ల రూపాయలతో నిర్మించిన పొదలకూరు రోడ్డు ఆధునికీకరణ, సెంట్రల్ డివైడర్, సెంట్రల్ లైటింగ్ మరియు వివిధ అభివృద్ధి పనులను మున్సిపల్ కార్పొరేషన్ మరియు R&B అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. నెల్లూరు రూరల్ అభివృద్ధికి సహకరిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత మంత్రివర్యులు నారా లోకేష్, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నెల్లూరు రూరల్ పక్షాన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జీలు శంషుద్దీన్, మన్నెం పెంచలయ్య నాయుడు, జలదంకి సుధాకర్, సాబీర్ ఖాన్, నెల్లూరు రూరల్ టీడీపీ యువత అధ్యక్షుడు నందిపాటి శ్యామ్, 36వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ రసూల్, 35వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు బర్నాబాస్, టీడీపీ నాయకులు గుంటూరు శ్రీధర్ నాయుడు, చల్లా భాస్కర్, నందిపాటి ఇజ్రాయిల్, బిరదల సుభాష్, మారుతి, సిహెచ్ రవి, మునిశేఖర్ నాయుడు, గోపి, గురవయ్య, హనీఫ్, అబ్దుల్ జబీర్, జహీర్, ముజామిల్, లోక్నాథ్ సింగ్, శివసింగ్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న బట్వాడిపాలెం జంక్షన్ నుంచి డైకాస్ రోడ్డు దాకా ఏదైతే రోడ్డు కానీ, అదేవిధంగా మీడియను, లైటింగు, అదేవిధంగా ఎక్కడ అవసరమైతే ఈ రోడ్లో అక్కడక్కడ డ్రైన్లు, ఇవన్నీ కలిపి పనులు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకుని రేపు ఉదయం 6వ తారీఖు ఉదయం 10 గంటలకి నెల్లూరు క్లబ్ దగ్గర, అదేవిధంగా బారాషాహిబ్ దర్గా ఎదురుగ్గా ఈ పనులన్నీ కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా రేపు ఉదయం 6వ తారీఖు ఉదయం, రేపు ఉదయం 10 గంటలకి ప్రారంభిస్తామని మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ రోడ్డుకు సంబంధించి గతంలో ప్రయత్నించినప్పటికీ అవి వీలు కాల గతంలో. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి మీకు అందరికి కూడా తెలుసు. అయితే ఈ పని ప్రత్యేకంగా ఎన్నో సంవత్సరాల నుంచి చిరకాల కోరిక, దాదాపు నిత్యం 1,00,000 మంది ప్రజలు పోయే రోడ్డు ఇది. దీన్ని దృష్టిలో ఉంచుకుని చాలా ప్రజలకు ఇబ్బంది లేకుండా అందంగా సుందరంగా ఉండాలా, ఒక మహానగరాల్లో ఉన్నట్టు ఉండాలని నెల్లూరు నగర కార్పొరేషన్లోని ఒక తలమానికంగా ఈ రోడ్డుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేశాం. ఆ దేవుడి సహకారంతో అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకి ఇది కూడా మరొక ఉదాహరణని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోడ్డుకి సహకరించిన గౌరవ మంత్రివర్యులు, ఎందుకంటే ఈ రోడ్డులో 2 విభాగాలు, ఒకటి R&B, 2 నగర కార్పొరేషన్ సంబంధించి 2 విభాగాలు ఉన్నాయి. రెండు కలిపి కూడా 11 కోట్ల రూపాయలు ఖర్చు అయింది రోడ్డుకి కానీ మీడియానికి కానీ.
లైట్లకు కానీ, అదేవిధంగా పెయింట్లు, డ్రైన్లు ఎక్కడ అవసరమైన వీటన్నిటికి కలిపి కూడా 11 కోట్ల రూపాయలు దీనికి సంబంధించి ఎక్స్పెండిచర్ ఖర్చు అవడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రోడ్డుకి సహకరించిన గౌరవ ఆర్ఎన్బి శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరొక గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, నగర కార్పొరేషన్ కమిషనర్ గారికి, మిగతా అందరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి పక్షాన వారందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు నిన్నటి రోజున మనం చూసాం. ఆటో వారి సేవలు అనే కార్యక్రమం కూడా నిన్న తీసుకోవడం జరిగింది. నెల్లూరు జిల్లాలోనే అత్యధిక లబ్ధిదారులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 3,441 మంది లబ్ధిదారులు 5 కోట్లకు పైగా నిన్న ఇవ్వడం జరిగింది. ఏవైతే గతంలో చెప్పారో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ హామీలన్నీ కూడా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, అదేవిధంగా అభివృద్ధి పనుల విషయంలో కూడా ఎక్కడా రాజీ పడే ప్రసక్తి లేదని అన్ని విషయ అభివృద్ధిలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అన్ని విధాలా కూడా అగ్రగామిలో ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సంక్షేమాలు అందిస్తున్న, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతున్న కూటమి ప్రభుత్వంలో అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలను సమన్వయం చేసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాలా అందరినీ కలుపుకొని అభివృద్ధి పథంలో నడిపిస్తామని మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున మాకు అభివృద్ధి జరిగేదానికి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, రామనాయుడు గారికి, ప్రత్యేకంగా ఈ రోడ్డుకు సంబంధించి గౌరవ మంత్రివర్యులు బి జనార్దన్ రెడ్డి గారికి, కలెక్టర్ గారికి, కార్పొరేషన్ కమిషనర్ గారికి కూడా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని, ఏదైతే రేపు ఉదయం 6వ తారీఖు ఉదయం 10 గంటలకి ఈ రోడ్డు ప్రారంభోత్సవం నెల్లూరు క్లబ్బు దగ్గర, అదేవిధంగా బారాషాహెబ్ దర్గాకి ఆపోజిట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. మొత్తం 6 వార్డులు దీనికి సంబంధించి అన్నీ కూడా కవర్ అవుతున్నాయి. అటు 32 కానీ, 33 కానీ, 34, 35, అదేవిధంగా 36, 28 ఇవన్నీ కూడా డివిజన్లు కవర్ అవుతున్నాయి. అందరు నాయకులు, ప్రజలందరినీ కూడా ఈ ప్రారంభోత్సవం కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం. మీడియా మిత్రులతో సహా దీని అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.